ఫ్రెండ్స్ అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఏంటక్క కొత్తగా మాట్లాడుతున్నావు అనుకుంటారా ఫ్రెండ్స్? నేనైతే మాట్లాడడం అయితే నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఆ ఇంట్లో నలుగురు మధ్యలో మాట్లాడింది వేరు, ఫోన్లో వీడియో తీసుకుంటా మాట్లాడింది వేరుగా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు కూడా ఇంకా తడబడుతున్నాను. ఎన్ని రోజుల నుంచి వీడియో తీస్తున్నాను, ఇప్పుడు కూడా ఇంకా తడబడుతున్నాను అనమాట. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం ధైర్యం చేసి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. నా వాయిస్ ఓవర్ కానీ, నేను మాట్లాడే విధానం కానీ, నేను మా పని నేను చేసే పని కానీ, నేను చేసే వంటలు కానీ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. మమ్మల్ని అందరు చాలా సపోర్ట్ చేస్తున్నందుకైతే హార్ట్ఫుల్గా అయితే thanks friend. ఈరోజు అయితే వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మధ్యలో అయితే స్కిప్ చేయకండి. చా నిజం చెప్పాలంటే చాలా జోక్గా కూడా ఉంటుంది అనమాట. మా పాపకైతే జుట్టు అయితే నేనైతే ఒక జుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో కిచెన్లోకి వెళ్ళి పప్పు అయిందా లేదా అన్నది అయితే మళ్ళీ చూడటానికి వెళ్ళాను అనమాట. అది చాలా జోక్ జోక్ అనిపించింది నిజం చెప్పాలంటే. అసలు కంగారులో చేశాను అనమాట. నేనైతే ఏం చేస్తాను నాకు అర్థం కాని కంగారులో చేసేస్తాను ఈ పని అయితే. పప్పు తాలింపు పెట్టేసి చట్నీ కూడా తాలింపు పెట్టేసిన తర్వాత మళ్ళీ అన్నీ అయిపోయిన ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ పెట్టేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి నేను ఇంకో జడ వేసాను అనమాట. మా పాపకైతే కంగారులో కంగారులో చేశాను. ఈరోజు పని ఏంటో నాకు కూడా అర్థ అర్థం కాని పరిస్థితి ఏంటో, కంగా తొందర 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 అయిపోవాలని చెప్పి అప్పటికే సెవెన్ థర్టీ అయిందనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో పని అంతా కావాలని చెప్పి అయితే అయితే కంగారు కంగారులో చేసేసుకున్నాను. ఈరోజైతే మాదైతే టిఫిన్ అయితే ఇడ్లీ ఫ్రెండ్స్. ఏంటి అక్క ఈ అంత సుత్తి మాకు చెప్తున్నాం అనుకుంటారా? చెప్పాలిగా ఫ్రెండ్స్, మా మా సంతోషం మా బాధ అంతా మీతోనే షేర్ చేసుకోవాలి కాబట్టి అన్నీ అయితే నేనైతే చెప్తున్నాను. ఈరోజైతే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత తొందరలో మమ్మల్ని అంద మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, మాకు చాలా సపోర్ట్ చేసినందుకు అయితే హార్ట్ఫుల్గా అయితే మళ్ళీ thanks అనేది అయితే మీకైతే చెప్పుకుంటున్నాను. మాది ఈరోజైతే పాలకూర పప్పు అనమాట. టిఫిన్ అయితే ఇడ్లీ, పాలకూర పప్పు ఇడ్లీ అనమాట. మళ్ళీ డబల్ చెప్తున్నాను అనమాట చెప్తున్నాను నేను. ఇక్కడ ఏంటంటే తాలింపు అయితే పెట్టేశాను. తాలింపు పెట్టేసిన తర్వాత మళ్ళీ పెట్టే బాక్స్లో అయితే బాక్స్లలో అన్నం పప్పు అయితే నేను పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నేనైతే మళ్ళీ ఏంటి హాట్ వాటర్ అయితే కాగబెట్టాను అనమాట. నిజంగా ఈ క్లోలు వెళ్ళిపోతుంటే వీడియోలో నేను ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈ సంతోషంలో నా బాధలో ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు అనమాట. హాట్ వాటర్ అయితే ఎందుకంటే చలికాలం కదా ఫ్రెండ్స్, గొంతు కొంచెం గరగర ఉంటుంది కాబట్టి పిల్లలకైతే రోజైతే హాట్ వాటర్ అయితే నేను కాగబెట్టి బాటిళ్ళలో పోసి పంపుతున్నాను అనమాట.
తెల్లగా తెల్లారి ఆగు.
మా పాప చేసే వంటలు, నేను చేసే వంటలు, నేను ఇట్లాంటి షూ పనులు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలుసుకోవాలని అయితే ఆతృతంగా ఇదిగా ఉందన్నమాట. నిజం చెప్పాలంటే చాలా సంతోషంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు ఎవరితో మాట్లాడంది నేను ఈ వీడియోలు తీయడం వల్ల మీ అందరితో మాట్లాడుతున్నాను, అందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ బాటిల్లో అయితే వా వాటర్ పోసేసుకొని నేనైతే కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను అంతా శుభ్రం చేసుకునేదాన్ని.
ఎవడైనా వెనకాల తీసినారా?
ఈరోజైతే వాళ్ళు వెళ్ళక ముందుకే అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు పొద్దునైతే తొందరగా పని తీరింది అనమాట నాది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికైతే బాయ్, ఉంటాను ఫ్రెండ్స్. గుడ్ నైట్ ఫ్రెండ్స్, అందరికైతే బాయ్, మరి ఉంటాను, ఓకేనా?
లంచ్ బాక్స్ మధ్యాహ్నం తీసుకొస్తే అట్లా ఇప్పుడు సాయంత్రం పడితే సాయంత్రం తీసుకొస్తాను నేను బాక్స్. మధ్యాహ్నం అట్లా మధ్యాహ్నం కాదు అట్లా.
ఇప్పుడు అప్లోడ్ చేసి టైం పడుతుంది.